ఓకే లైట్ తీసుకో బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ వాడేనేమో భయపడకు నీ వెనకాల నేనున్నా ఉన్న ఎత్తు ఇంకోనావు లే ఒక్క చెప్తా హలో అమ్మా బాగున్నావా అమ్మా కోమలుందా పక్కన వాన్స్ ఎక్కి అండ్ సార్ ఓ ఒక్క నిమిషం సార్ నీ ఫోనేదే స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెత్తపరగం ఉందానా ఏమై ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోసినట్టు కోస్తా తెలుసా మోకను యాదో ఫ్యాషన్ డైరెక్టర్ గారు ఏం చేసావే అలా తిడుతున్నాడు ఫ్రస్ట్రేషన్లు వాడి ఫేస్ కి బకీని బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్లో పోస్ట్ చేసి ఆ గుడ్ పిక్చర్ నీకేమైనా అయ్యబ్బా బోయ్ వాడి పైత్యం నీకు తెలియదు వాడు ఒక పెద్ద టార్చర్ అమ్మ ఆహ్ మట్టిగా మట్టిగాడు ఇప్పటివే బాబు ఇప్పటికి తొంభై తొమ్మిది సార్లు చేశారు బీకే బోస్ గారు ఏ నువ్వు కార్ అప్పే బాబు ఎందుకే ఎన్ని బిర్లు తాగినాయమ్మో బ్లాడర్ పగిలిపోతుంది ఇక్కడ ఏ ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా ఏ చిచి అలాంటి అలవాట్లు మా ఇంటా వంట లేవు నువ్వాపు ఏ ఆయన టాయిలెట్ లేకుండా ఎలానే ఆ ఆపితే ఎలాగో చూపిస్తా చి సిగ్గులేదు బాబా బాబా దీనికి కూడా సిగ్గు నువ్వు ఆపే బాబు ఇదిగో నువ్వు ఆపుదావా నువ్వు కార్లో పోసేస్తా చెప్తున్నా ఎవరికి ఫోను చెప్తా చెప్తా చెప్పొచ్చు కదా నీ కూడా అంత అర్జెంట్ ఉంటే వెళ్ళిరాపో ఎందుకు ఆ సడన్ గా ఏమైంది ఎందుకు ఆప మేడం తాత అటు చూడు డా ఫోన్ చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే చెప్పాలా సూపర్ మజ్జింది ఇది కూడా గాయస్ ఈ లగేజ్ పైన పెట్టేసేయండి ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేస్ అంటే అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి డానీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెటరీస్ ప్యాడ్స్ డానీ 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 పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా కొంత ఆడుకోవాల్సిన అవసరం లేదు పాపద చలో చలు చలు చెవా అయ్యా వర్మ వర్మ నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు ఈ మాతలేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలివ్వలేదు ఇది తెచ్చేదిగా మమ్మీ నాట్ డ్రోసెస్ చంపేస్తాను నిన్ను దాని ఇది నీ చెల్లి ఫోనా నీ దాదా నీ చెల్లి టోర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ని సింక్ చేసుకుంటుంది అవును నీ దేవుడు బాగా చూసుకుంటున్నాడా నిన్ను టైం టు టైం ఇంటికి వస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నీ టైంకి అన్నీ ఇస్తున్నాడా అని కనీసం టైంకి బిడ్డ మీద ఏహే ఆపు టైము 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 ఏంటి టైము ప్రతి దానికి టైం తోనే లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్న ప్రాణం ఇస్తాడు పెళ్లి చూపుల్లో అన్నాడని పెళ్లి చేసుకున్నా కాపకపోతే నీకు పగలు కొడతా time up yeah. please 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 time up అబ్బా ఇంకా బ్యాకప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి నా టైం టేబుల్ లో నేను ఫిక్స్ అయిన టైం 2 నిమిషసే అది ఐపేని ఐ యామ్ டன் రేపు క్యాంప్ కి వెళ్తున్నార కదా just 5 minutes 5 minutes ఆ నో వే టైమంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబులే టైమ్ ఇస్ ప్రెషియస్ టైమ్ ఇస్ వాల్యూయబుల్ ఇక్క కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దున్నే నేను క్యాంప్కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్ లో పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది అందుకే అందుకే గోవాలో

హలో మేఘ్న ఎక్కడున్నావే బాబు మేము హోటల్కి వచ్చేసాం సారీ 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 నేను వేరే పని బయటకు వచ్చేసాను నేను వచ్చి మళ్ళీ జాయిన్ అవుతాను అయితే నువ్వు రావట్లేదా ఇప్పుడు రూమ్స్ అయినా బుక్ చేసా థ్యాంక్ యూ బాయ్ రిధా తగులుకోవాంగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ ఎక్కడికే వన్ కోమలి ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్లు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు

నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మామ్ మీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమన్నా కాలిపోతుందా సారీ మామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్చ్ మళ్ళీ అదే కుస కుస ఇది మా హైదరాబాద్ కు నిను నాలికి పోగలు పెట్టి చప్పట్లు నాని గోగబడి బ్రతికి పోయావరా బట్టె బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చినోడా బట్టి మామ్ మామ్ ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ ఒక్క నిషం ఆకండి నేను చెక్ చేస్తాను సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను

యు టేక్ ఐ ఐ యామ్ హియర్ బ్యాక్ ఆ ఓ సారీ ఫర్ ది ఇన్కన్వీనియన్స్ మ్యామ్ ప్లీజ్ మైండ్ ఎంత టైం వెళ్ళి అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని 116 లో సిక్స్ టు డ్రాప్ చేసిన చెప్తాను పని ఎవరిని జాక్ హీరో ఆఫ్ టైటానిక్ ఐ టేక్ దిస్ లగేజ్ అది ఇప్పుడు ఇంకొకటి అయిపోయింది ఇంకొకటిక్ రో రే రోజ్ ఏంటిరా రోజ్ మేడం అని పిలవలేవా పోనీ లేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా వే రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడుకోబెట్టి వేయడానికి బొమ్మ అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బడికి పద నడు బయటికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా డ్రై ఫ్రూట్ అంటాడండి కొట్టానంటేనా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు Ooh. Okay, do try us. Bata. Relax. Oh no. Oof.